యేసు ప్రభు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
Thank you aunty, thanks aunty. ఆమేనని కదా అంటే ఆమేనని బాగా చెప్తారు. నానా ఎప్పి బొమ్మ తగిలేయాల ఒకటి, పిల్లలకు కనపడితే సార్. పిల్లలు కూర్చోవాలా? సీనియర్స్ త్వరగా వచ్చి కూర్చోండి. సీనియర్స్ ఎవరు నిలబడుకోవద్దు. జూనియర్స్ సీనియర్స్ అందరు కూర్చోవాలా. పిల్లలు నేను ఒక పాట పాడతాను, మీరు యాక్షన్ చేయండి. చాలా ఈజీగా ఉంటుంది యాక్షన్. ఎవరైతే నేను పాడిన పాటకి యాక్షన్ చేస్తారో వాళ్ళకి మంచి గిఫ్ట్ ఉంటుంది లాస్ట్లో, లాస్ట్ రోజు. ఓకేనా? నేను పాట పాడతాను, మీరు యాక్షన్ చేయండి నా పాటకు తగినట్టు. ఎవరైతే కరెక్ట్గా చేస్తారో వాళ్ళకి లాస్ట్ రోజు గిఫ్ట్ ఉంటుంది. చేతులు కట్టుకుంటాము, మాట్లాడక ఉంటాము, భక్తితో కూర్చుంటాం యేసుని సన్నిధిలో, భక్తితో కూర్చుంటాం యేసుని సన్నిధిలో. అక్కడక్కడ యాక్షన్ సరిగ్గా చేయలే నేను చెప్పినట్టు. మళ్ళీ పాడతాను, మళ్ళీ యాక్షన్ చేయండి. చేతులు కట్టుకుంటాము, మాట్లాడక ఉంటాము, భక్తితో కూర్చుంటాం యేసుని సన్నిధిలో, భక్తితో కూర్చుంటాం యేసుని సన్నిధిలో.
లెసన్ అయిపోయేంత వరకు ఇలాగే ఉండాల పిల్లలు. లాస్ట్ సీనియర్స్ మాట్లాడినా నిద్రపోయినా నిలబెట్టిస్తా మిమ్మల్ని. నాకు లాస్ట్ వరకు కనబడతారు. చాలా జాగ్రత్తగా వినాలా, చాలా శ్రద్ధగా వినాలా, చాలా భయభక్తులతో వినాలా. కథ అయిపోయిందా అనే లోపల అయిపోతుంది. సరేనా? జాగ్రత్తగా వినండి. ఎవ్వరు మాట్లాడకూడదు, దిక్కులు చూడకూడదు, ఫోన్ ఎవ్వరు పట్టుకోకూడదు సీనియర్స్. రైట్, ఇప్పుడు మనము ఆరంభించుకుందాం. చూడండి, చాలా సంవత్సరాల క్రిందట చైనా దేశంలో ఒక అనాథ ఆశ్రమం ఉంటుంది. అనాథ ఆశ్రమం అంటే తల్లి తండ్రి లేని పిల్లలని ఒక ఆశ్రమంలో పెట్టి అక్కడ వాళ్ళకి భోజనాలు, చదువు అన్నీ చెప్పిస్తూ ఉంటారు. అలాంటి ఒక అనాథ ఆశ్రమము ఎక్కడ ఉంది అంటే చైనా దేశంలో ఉంది. ఈ చైనా దేశంలో ఉన్న అనాథ ఆశ్రమానికి అమెరికా దేశం నుండి మిషనరీలు, అమెరికా దేశం నుండి కొంతమంది మిషనరీలు చైనా దేశానికి వచ్చి ఆ హాస్టల్లో లేక ఆ అనాథ ఆశ్రమంలో ఉండి అక్కడ పరిచర్య చేసి వెళ్ళిపోతూ ఉండేవారు. ఇలాగూ వాళ్ళు వచ్చినప్పుడు కొన్ని రకాల వస్తువులు తీసుకొని వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉండేవారు. ఇలా జరుగుతూ ఉన్నప్పుడు ఒకసారి వాళ్ళు అలాగే ఈ చైనా దేశంలో ఉన్న, రే మాట్లాడుతున్నారేమి మీరు? మంచి పిల్లలా చెడ్డ పిల్లలా? సరే, ఒక కాంపిటీషన్ పెడతాను. గర్ల్స్ మంచి పిల్లలా బాయ్స్ మంచి పిల్లలా అనేది టెస్ట్ చేద్దాం. ఒకవేళ గర్ల్స్ మంచి పిల్లలైతే గర్ల్స్ ఎవ్వరూ మాట్లాడకూడదు, ఫస్ట్ లైన్ కానుంచి లాస్ట్ లైన్. ఒకవేళ లేదంకుల్ మేమే మంచి పిల్లలం అని బాయ్స్ అనిపించుకోవాలనుకుంటే ఈ మూల నుంచి ఆ మూలకు ఎవ్వరూ మాట్లాడకూడదు. గర్ల్స్ మంచి వాళ్ళ బాయ్స్ మంచి వాళ్ళ చూద్దాం. నా కథ అయిపోయేంత వరకు ఈ టెస్ట్ ఉంటుంది. ఎవరు మాట్లాడినా ఎవరు దిక్కులు చూసినా వాళ్ళు మంచి పిల్లలు కాదని అర్థం. సరేనా? చూద్దాం ఎవరు మంచి పిల్లలు, గర్ల్స్ are boys. రే చూడో, మిమ్మల్ని బయటికి ఇసిరేచ్చా కిటికీలో నుంచి, సైలెంట్గా ఉండండి.
ఈ చైనా దేశంలోకి, ఈ అనాథ ఆశ్రమంలోకి, తల్లిదండ్రులు లేని పిల్లలుండే అనాథ ఆశ్రమంలోకి అమెరికా దేశం నుండి మిషనరీలు వచ్చి ఆ పిల్లలకి మంచి చెడ్డ చూసి కొన్ని గిఫ్ట్లు ఇచ్చి పోతూ ఉంటారు క్రిస్మస్ టైంలో, క్రిస్మస్ వచ్చినప్పుడల్లా. అలాగూ ఒకసారి ఈ అమెరికా దేశం నుండి చైనా దేశానికి ఈ అనాథ పిల్లలుండే ఆశ్రమానికి ఒక మిషనరీ వచ్చినప్పుడు, పర్వాలేదు చూడండి, వచ్చినప్పుడు ఒక చిన్న పాప ఉంటుంది. ఆ పాప వయసు ఎంత అంటే 4 ఏళ్ళు. ఎన్నేళ్ళు? 4 సంవత్సరాలు. ఏళ్ళంటే ఈ ఏళ్ళు కాదు, 4 సంవత్సరాలు. ఆ చిన్న పాప ఉంటే చాలా ముద్దు ముద్దుగా, చాలా బొద్దు బొద్దుగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కదా, నెత్తి మీద ఒక టోపీ పెట్టుకొని చాలా బొద్దుగా ఉంది కదా. ఈ బొద్దుగున్న అమ్మాయి దగ్గరికి ఒక అమెరికా మిషనరీ వచ్చి ఆ బిడ్డ తలలో ఆ వెంట్రుకల మీద చేయి పెట్టి, నానా ఏం పేరు రా నీ పేరు అని ఇంగ్లీష్లో అడుగుతుంది. అమెరికా వాళ్ళకు తెలుగు రాదు కదా, మీకు ఇంగ్లీష్ రాదు కాబట్టి నేను తెలుగులో చెప్తున్నా. అంటే ఏం పేరు నానా అని అడిగితే, నా పేరు సూలింగ్ అంటది. ఏమంటది? నా పేరు సూలింగ్ అంటానే. ఓ చాలా బాగుంది సూలింగ్, నీ పేరు చాలా చక్కగా ఉంది, నీలాగే ఎంత బాగుందో నీ పేరని అమెరికా మిషనరీ ఈ చిన్న పాపతో అంటది. ఈ చిన్న పాపకి ఈ అనాథాశ్రమంలో యేసయ్య గురించి ఎవరన్నా చెబితే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా వింటుంది. యేసయ్య గురించి చెప్తే ఎంతమంది ఇష్టంగా వింటారు చెప్పండి? అబ్బా మీరు చాలా మంచి పిల్లలు, ఛేదించండి. సూలింగ్ కూడా యేసయ్య గురించి చెప్తే భలే ఇష్టంగా వింటుంది. ఎంత ఇష్టంగా అంటే ఈ చెవి ఉందనుకో, చెప్పండి ఆంటీ చెప్పండి ఆంటీ అని చెవులు అన్నీ ఇలా పెట్టుకొని వింటుంది, అంత ఇష్టం. ఓసారి ఒక మిషనరీ మాట్లాడద్దు, రే జూనియర్స్, ఏ రెడ్ షర్ట్ ఏమి వెనక్కి చూస్తున్నావు, ముందుకు చూడు. ఒకసారి అమెరికా మిషనరీ యేసయ్య గురించి చెప్తా ఉంటుంది. రే లాస్ట్ అల్లరి చేసినా నాకు కనపడుతుంది, చాలా జాగ్రత్తగా వినాల. ఓసారి యేసయ్య గురించి చెప్తా ఉంటే ఏమని చెప్తా ఉంటుందంటే, యేసయ్యకి ఒక పెద్ద ఊరుంది, దాని పేరే పరలోకము. రే ఆ రెడ్ షర్ట్ పక్కన అందరు అల్లరి చేస్తున్నారు, వాడు జుట్టు కత్తిరిస్తూ ఉన్నాడు చూడండి.
ఇటు చూడండి నాన్న, వాడిని కాదురా నన్ను చూడండి రా, ఇటు చూడండి. యేసయ్యకి పెద్ద ఊరుంది, దాని పేరు పరలోకం అంటారు. ఆ పరలోకంలో పెద్ద పెద్ద బిల్డింగులు ఉంటాయి, బంగారు రోడ్లు ఉంటాయి. యేసయ్య ఆ పరలోకాన్ని, ఆ అందమైన పరలోకాన్ని మన కోసమే చేశాడు. అయితే ఆ పరలోకానికి మనం వెళ్ళాలి అంటే మనలో ఏ తప్పు ఉండకూడదు,
మనం ఏ పాపము చేయకూడదు. అయితే భూమి మీద ఉండే వాళ్ళంతా
ఏదో ఒక తప్పు చేసిన వాళ్ళే, అబద్ధమాడిన వాళ్ళే, మోసం చేసిన వాళ్ళే, చెడ్డ మాటలు మాట్లాడిన వాళ్ళే, చెడ్డగా తిట్టిన వాళ్ళే,
మోసం చేసిన వాళ్ళే. కాబట్టి ఇలా
ఏ చిన్న తప్పున్నా కూడా ఆ పరలోకానికి పోలేరు. అయితే యేసయ్య మంచి దేవుడు, ఏ తప్పు చేసినా కూడా యేసయ్య తప్పులన్నీ క్షమించేస్తాడు. ఆ తప్పులు క్షమించడం కోసమే యేసయ్య ఆ పరలోకాన్ని ఇడిచిపెట్టి భూమి మీదకి వచ్చి మన అందరి కోసం యేసయ్య తలలో ముళ్ళ కిరీటము, చేతిలో కాళ్ళలో మేకులు, ప్రక్కలో బల్లెపోటు పొడిపించుకొని సిలువలో వ్రేలాడుతూ చనిపోయాడు, రక్తమంతా కార్చాడు. అయితే యేసు ప్రభుల వారు మూడవ దినాన తిరిగి లేచారు. ఎవరైతే యేసయ్యని నమ్ముతారో వాళ్ళకే పరలోకమని చెప్తా ఉంటే సూలింగి వింటుంది. ఈ సూలింగిని, అవునా యేసయ్య క్షమిస్తాడా? ఏ తప్పునైనా క్షమిస్తాడా? ఏ పొరపాటునైనా క్షమిస్తాడా? అయితే నేను యేసయ్య నమ్ముకుంటా. యేసయ్య యేసయ్య నా తప్పులన్నీ క్షమించే యేసయ్య, నాకు కూడా ఆ పరలోకంలో చోటు కావాలి యేసయ్య అని ప్రార్థన చేసుకుంటుంది. సరే, ఇది అయిపోయినాక ఆ క్రిస్మస్ టైంలో అమెరికా నుంచి వచ్చిన మిషనరీసు గిఫ్ట్లు ఇస్తూ ఉంటే సూలింగ్ వెళ్ళి ఒక ఆంటీని అడుగుతుంది, ఆంటీ ఆంటీ ఎందుకు ఆంటీ గిఫ్ట్లు ఇస్తున్నారు మీరు అని అడుగుతుంది. అడిగితే, అమ్మా దేవుడు మనకు యేసయ్యని రక్షకుడిగా గిఫ్ట్ ఇచ్చాడమ్మా. క్రిస్మస్ రోజు దేవుడు యేసయ్యని రక్షకుడిగా మనకు గిఫ్ట్గా ఇచ్చాడు, కాబట్టి మనం కూడా గిఫ్ట్లు ఇవ్వాలి అని చెప్తారు. చెప్తే అవునా ఆంటీ, సరే ఆంటీ అంటుంది. ఇదంతా జరిగేటప్పుడు సూలింగ్కి 4 సంవత్సరాలు మాత్రమే, అనాథ పాప. ఈ 4 సంవత్సరాల పిల్లలు ఏ పనికి పోతారు? ఏ పనికి పోలేరు, పోయినా ఎవరు పెట్టుకోరు. కాబట్టి ఈ పాప అనుకుంటుంది, అవునా ఈ ఆంటీ క్రిస్మస్కి గిఫ్ట్లు ఇస్తా ఉంది కదా, ఎరా బాబు, రే నువ్వు లేరా పైకి, పైకి లేను, ఇటు చూడు మరి, ఎందుకడా ఇంకొకసారి మాట్లాడినామంటే ఇక్కడ నిలబెట్టిస్తా నిన్ను, చూడండి ఇటు. అయితే ఇటు చూడు బాబు, ఆడెవరన్నా టీచర్ ఉంటే వాడిని లేపుకొని రండి ముందుకే. ఇటు చూడండి, ఇటు చూడండి నాన్న, ఇటు చూడండి, ఇటు చూడండి. వాడి కథ మళ్ళీ రేపు చూద్దాం జూనియర్ క్లాస్లో. ఏడున్నాం మనము? గిఫ్ట్ల కాడున్నాం కదా. అప్పుడు సూలింగ్ కూడా అనుకుంటుంది, నేను కూడా వచ్చే సంవత్సరం క్రిస్మస్ కల్లా గిఫ్ట్ ఇవ్వాలి. ఇన్ని సంవత్సరాలు అమెరికా నుంచి ఆంటీ వాళ్ళు వచ్చి గిఫ్ట్ ఇస్తే తీసుకుంటున్నా కదా, నేను కూడా గిఫ్ట్ ఇవ్వాలనేసి మోకాళ్ళ మీద కూర్చొని, యేసయ్యా నువ్వు మంచి దేవుడవు యేసయ్యా, నేను కూడా వచ్చే క్రిస్మస్ కల్లా ఈ అనాథ ఆశ్రమంలో ఉన్న అందరికీ గిఫ్ట్లు ఇవ్వాలా. ఎంతమంది ఉంటారంటే 288 మంది ఉంటారు. 288 మందికి నేను యేసయ్యా గిఫ్ట్ ఇవ్వాలా అని ప్రార్థన చేసుకుంటుంది. ఈ చిన్న పాప ప్రార్థన చేసుకోవడము అందరు ఈయన వాళ్ళు కూడా ప్రార్థన చేస్తారు. బా ఎంత మంచి మనసో, ఎంత బుజ్జి మనసో, అందరికీ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటా ఉంది, చాలా మంచి పాప అని వాళ్ళు కూడా ప్రార్థన చేస్తారు. ఏసయ్యా ఏసయ్యా ఈ సూలింగ్ ప్రార్థన విను ఏసయ్యా, ఈ సూలింగ్ అందరికీ గిఫ్ట్లు ఇచ్చేలాగా నువ్వు సహాయం చెయ్యి ఏసయ్యా అని ఆ అనాథాశ్రమంలో ఉండే పెద్దలందరూ ప్రార్థన చేస్తారు. అయితే నెలలు గడిచిపోతాయి. జనవరి అయిపోతుంది, ఫిబ్రవరి అయిపోతుంది, మార్చ్ అయిపోతుంది, ఏప్రిల్ అయిపోతుంది, జూన్ అయిపోతుంది, జూలై అయిపోతుంది, ఆగస్ట్ అయిపోతుంది. కానీ సూలింగ్ చేతికి ఒక్క రూపాయి కూడా రాదు. ఇప్పుడు ఒక్క రూపాయి కూడా రాకపోతే గిఫ్ట్ ఎలాగిస్తుంది? చిన్న పాప ఏం చేయగలుగుతుంది అనేసి ఆ అనాథాశ్రమంలో ఉండే పెద్దవాళ్ళందరూ చాలా బాధపడతారు. అయ్యో సూలింగు కనుక గిఫ్ట్ ఇవ్వలేకపోతే ఆ చిన్న మనసు ఎంత బాధపడుతుందో, ఆ చిన్న మనసు ఎంత ఏడ్చుకుంటుందో. ఏసయ్యా ఎట్లాగైనా ఆ సూలింగ్కి నువ్వే ఆ గిఫ్ట్లు ఈ ఏసయ్యా, 288 గిఫ్ట్లు ఈ ఏసయ్యా అని వాళ్ళు ఎక్కువ ప్రార్థన చేస్తూ వస్తారు. ఆ టైంలో అమెరికా నుంచి ఒక అంకుల్ వస్తాడు, మిషనరీ అంకుల్. వస్తే ఆ మిషనరీ అంకుల్ దగ్గరికి ఈ సూలింగ్ చిన్నగెళ్ళి, అంకుల్ అంకుల్ మీరు ఎక్కడి నుండి వచ్చారు అంకుల్ అంటది. అంటే అమెరికా నుండి వచ్చినానమ్మా అంటే, ఎట్లా వచ్చారు అంకుల్ నాకు చెప్పరా అంటే, అమ్మా నేను అమెరికా దేశంలో ఉన్నప్పుడు ఈ చైనా దేశానికి రావాలనుకున్నా నా దగ్గర డబ్బులే లేవు. నేను ప్రార్థన చేసుకున్నా, యేసయ్యా నేను అమెరికా దేశం నుండి చైనా దేశానికి వెళ్ళాలా, నాకు డబ్బులు కావాలి యేసయ్యా అని ప్రార్థన చేసుకుంటే యేసయ్య నాకు డబ్బులు ఇచ్చినాడు. ఆ డబ్బులు తీసుకొని నేను అమెరికా నుండి చైనా దేశానికి వచ్చిన. అయితే ఇక్కడికి వచ్చినాక నా సూట్ కేసు ఎవరో కొట్టేశారు, నా బట్టలు ఎవరో కొట్టేశారు, నా వస్తువులు ఎవరో కొట్టేశారు. మళ్ళీ నేను ప్రార్థన చేసుకున్నా, ఏసయ్యా ఏసయ్యా ప్లీజ్ ఏసయ్యా, నా సూట్ కేసు, నా బట్టలు, నా డబ్బులు నాకు ఇప్పి ఏసయ్యా, ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళు ఇచ్చేలాగా చేయి ఏసయ్యా అని ప్రార్థన చేసుకుంటే ఏసయ్య నాకు ఇప్పించినాడు. ఇదిగో నా సూట్ కేసు, ఇవిగో నా బట్టలు, ఇవిగో నా డబ్బులు. ఏసయ్యని అడిగితే ఇస్తాడమ్మా అంటే సూలింకి ఇంకా విశ్వాసం వస్తుంది. ఓ ఏసయ్యని అడిగితే ఇస్తాడా అనేసి వెంటనే మోకాళ్ళ మీద కూర్చొని, ఏసయ్యా నువ్వేం చేస్తావో నాకు తెలుసు, 288 గిఫ్ట్లు నాకు కావాలి అని ప్రార్థన చేసుకుంటుంది. సెప్టెంబర్ అయిపోతుంది, అక్టోబర్ అయిపోతుంది, నవంబర్ అయిపోతుంది, డిసెంబర్ వస్తుంది. ఇంకా అనాథాశ్రమంలో ఉన్నటువంటి పెద్దలందరూ, అయ్యో సూలింగు కోసం మేము సంవత్సరం అంతా ప్రార్థన చేసినామే, ఒక్క గిఫ్ట్ కూడా రాలేదే, ఎట్లా ఈ పాప ఎంత ఏడుస్తాదో, ఎంత బాధపడతాదో, ఏం చేయాలా ఏం చేయాలా అని అనుకుంటా ఉంటారు. మెటుకు క్రిస్మస్ రోజు కూడా వస్తుంది. ఆ రోజు సూలింగ్కి ఒక చిన్న డబ్బా అమెరికా నుంచి గిఫ్ట్గా వస్తుంది. ఆ గిఫ్ట్ చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే, ఏదన్నా చిన్న పాప కదా, ఒక బొమ్మ వచ్చిందేమోలే, ఆడుకునే బొమ్మ ఇచ్చారేమోలే సూలింగ్కి అనుకుంటారు. కానీ వాళ్ళకు బాధ, ఈ ఒక్క బొమ్మని 288 మందికి ఎలా ఇవ్వగలుగుతుంది? ఇవ్వలేదు కదా. పాపం సూలింగు బొమ్మ వచ్చినా సంతోషంగా ఉండదేమో, ఎందుకంటే గిఫ్ట్లు ఇవ్వలేననే బాధతో ఉంటుందేమో అనుకుంటుంది. సరే, ఆ రోజు క్రిస్మస్ మీటింగ్ స్టార్ట్ అయిపోతుంది. క్రిస్మస్ మీటింగ్ స్టార్ట్ అయిపోతానే పాటలు పాడతారు, హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అని పాటలు పాడతారు. పాడిన తర్వాత ఒక పాస్టర్ అంకుల్ని పిలిపిస్తే ఆ పాస్టర్ అంకుల్ వాక్యం చెప్తాడు. ఏమని వాక్యం చెప్తాడు? 2025 సంవత్సరాల కిందట యేసుక్రీస్తు ప్రభుల వారు బెత్లెహేములో పశువుల పాకలో పుట్టి పశువుల తొట్టిలో పరుండబెట్టాడు. యేసయ్య చాలా పరిశుద్ధంగా పవిత్రంగా జన్మించాడు. యేసయ్య పుట్టుకలో ఏ పాపం లేదు, యేసయ్య పుట్టుకలో ఏ పొరపాటు లేదు. యేసయ్య చాలా పవిత్రంగా పుట్టాడు, పరిశుద్ధంగా పుట్టాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడు. రే ఎందుకు లేస్తున్నారు? కూర్చోండి, కూర్చోడే.
కూర్చో. మీరు రానివ్వకూడదమ్మా టీచర్స్, ఆపేయాలి ఎక్కడికక్కడ. సరే, రేపటి నుంచి ఫాలో కాండి రూల్స్. ఇప్పుడు మనం విందాం. యేసయ్య 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడు. యేసయ్యలో ఏ తప్పు లేదు, యేసయ్యలో ఏ పాపం లేదు. యేసయ్య చాలా మంచి దేవుడు. ఈ లోకంలో ఉండే అందరిలో తప్పులు ఉన్నాయి, యేసుక్రీస్తు ప్రభుల వారిలో ఏ తప్పు లేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు నిజమైన పరిశుద్ధమైన పవిత్రమైన దేవుడు, పాపము లేని దేవుడు. యేసుక్రీస్తు ప్రభుల వారు మన కోసమే ఈ లోకానికి వచ్చిన దేవుడు. నువ్వు చేతులతో చేయరాని తప్పులు చేసినందుకై యేసయ్య చేతుల్లో మేకులు కొట్టించుకున్నాడు. నీవు నీ కాళ్ళతో వెళ్ళరాని చోట్ల కల్లా వెళ్ళి పాపం చేసినందుకు యేసయ్య కాళ్ళలో మేకులు కొట్టించుకున్నాడు. నీ తలతో చేసిన చెడ్డ చెడ్డ ఆలోచనలు, నీ తలలో ఉన్న కళ్ళతో చూసిన చెడ్డ చెడ్డ చూపులకై యేసయ్య తలపై ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు. యేసయ్య ప్రక్కలో బల్లపోటు పడిపించుకున్నాడు. నీకోసమే యేసయ్య చనిపోయాడు. నీకోసమే యేసయ్య సమాధి చేయబడ్డాడు. యేసయ్య మూడవ దినాన తిరిగి లేచినాడు. మరణాన్ని ఓడించి తిరిగి లేచిన దేవుడు యేసు ప్రభు ఒక్కడే. పరలోక రాజ్యాన్ని ఇచ్చేది యేసయ్య ఒక్కడే. ఎలాంటి తప్పునైనా ఎలాంటి పాపానైనా క్షమించే దేవుడు యేసయ్య ఒక్కడే. ఇంకెవ్వరు నిన్ను క్షమించలేరు, ఇంకెవ్వరు నీకు పరలోకాన్ని ఇవ్వలేరు, ఇంకెవ్వరు నీకు నిత్య జీవాన్ని ఇవ్వలేరు, నీకు సంతోషాన్ని ఇవ్వలేరు, నెమ్మది ఇవ్వలేరు, ఆనందం ఇవ్వలేరు. యేసయ్య ఒక్కడే నీ తప్పులు క్షమించి పరలోకం ఇస్తాడు అని చెప్పి క్రిస్మస్ మెసేజ్ ముగిస్తాడు. ముగించిన తర్వాత సూలింగు చిన్నగా ఆ టంకు పెట్టెనెత్తుకొని ఆ అనాథాశ్రమంలో పెద్దలైన వారి దగ్గరికి వెళ్ళి, ఆంటీ ఆంటీ, నేను సంవత్సరం అంతా ప్రార్థన చేసుకున్నా కదా గిఫ్ట్లు ఇవ్వాలని, మీరు కూడా ప్రార్థన చేశారు కదా, మరి నేను గిఫ్ట్లు ఇస్తానాంటీ అంటది. ఏమంటది? గిఫ్ట్లు ఇస్తానాంటీ అంటే వాళ్ళు ఊరికే పిచ్చిపిల్ల, దాంట్లో ఒక బొమ్మ ఉంటుంది, యాడిచ్చావు నువ్వు అంతమందికి అంటే నేను ఇస్తానాంటీ అంటది. సరే ఇవ్వు అంటే ఆ బాక్స్లో ఈమె ఎన్ని గిఫ్ట్లు కావాలని ప్రార్థన చేసింది? 288. 288 గిఫ్ట్లు కావాలని ప్రార్థన చేసింది కదా. ఆ బాక్స్లో తెల్ల కలర్లో, ఆకుపచ్చ కలర్లో, ఎర్రటి కలర్లో, నీలము కలర్లో, పసుపచ్చ కలర్లో 88 దువ్వెనలు వచ్చినాయి. ఎన్ని? 288 దువ్వెనలు వచ్చినాయి. అవి తీసి సూలింగు ఒక్కొక్కరికి ఒక్కొక్క గిఫ్ట్ ఇచ్చుకుంటా, ఏసయ్య నా ప్రార్థన విన్నాడు, ఏసయ్య నా ప్రార్థన విన్నాడని అందరికీ గిఫ్ట్లు ఇస్తే అందరికీ ఎంత సంతోషమో. ఇంత చిన్న పాప ప్రార్థన ఏసయ్యా విన్నాడా లేదా? విన్నాడా లేదా? మీ ప్రార్థన వింటాడా లేదా? ఎంతమంది ప్రార్థన చేసుకుంటారు? చేసుకుంటారా? ఛేదించండి. అప్పుడు సూలింగు మోకాళ్ళ మీద కూర్చొని, ఏసయ్యా నా కోసం నువ్వు ప్రాణం పెట్టడమే కాదు ఏసయ్యా, నా ప్రార్థన కూడా విన్నావు ఏసయ్యా, నీకు చాలా thanks ఏసయ్యా అని ప్రార్థన చేసుకుందంట. సూలింగ్ కథ బాగుందా? బాగుందా? ఎంతమందికి సూలింగ్ కథ బాగుంది? ఎంతమందికి ఛేదించండి. ఎంతమందికి సూలింగ్ కథ చాలా బాగుంది? ఒరే చేయి తిప్పినావంటే ఫ్యాన్ కట్టచ్చు నిన్ను. ఛేదించండి. Very good. కాబట్టి సూలింగ్ లాగా ఏసైని నమ్ముకుందామా? సూలింగ్ లాగా ప్రార్థన చేసుకుందామా? రెడీ, 1 2 3 వచ్చేయండి మోకాళ్ళ పైకి. మాట్లాడకూడదు. మాట్లాడినారంటే మీకు స్నాక్స్ కట్. సైలెంట్గా చేతులు కట్టుకోండి, చేతులు కట్టుకోండి, కళ్ళు మూసుకోండి. కళ్ళున్న వాళ్ళందరూ కళ్ళు మూసుకోండి. తర్వాత నోరు కూడా ఎవ్వరు మాట్లాడకూడదు. చాలా సైలెంట్ అయిపోవాలి. కళ్ళు మూయాలి, నోరు మూయాలి, అందరు సైలెంట్ అయిపోవాలి. జూనియర్స్, రే జూనియర్స్ ముఖ్యంగా నోరు మూయండి, కళ్ళు మూయండి. నేను చెప్పినట్టు చెప్పండి. ఏసయ్యా, ఇంత చిన్నగనా, ఏసయ్యా నీవు చాలా మంచి దేవుడవు, మా కోసమే ఈ లోకానికి వచ్చావు. నేను చేసిన పాపాలకు రావలసిన శిక్షను యేసయ్యా నీవు సిలువలో భరించినావు, నా కోసమే చనిపోయావు. యేసయ్యా నీవు తిరిగి లేచావు, యేసయ్యా, నిన్ను నా రక్షకుడిగా నేను అంగీకరిస్తున్నాను. యేసయ్యా, నేను సూలింగ్ లాగా ఏం అవసరం వచ్చినా ప్రార్థన చేసుకుంటాను. యేసయ్యా, నాకు సహాయం చేయండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అలాగే ఉండండి, అలాగే ఉండండి. అంకుల్ వచ్చి ప్రార్థన చేసి ముగిస్తాడు. అలాగే ఉండాలి, కళ్ళు మూసుకోవాలా. ఎవరు మీరంతా మంచి పిల్లలు, చాలా మంచి పిల్లలు, కళ్ళు మూసుకోవాలా. మంచి పిల్లలు కదా, మాట్లాడకూడదు.
ప్రేమగల పరలోక తండ్రి, కృపా సత్య సంపూర్ణకు దేవా, మీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రములు. మీరు జ్ఞాపకం చేసుకొని ఈ క్లోజింగ్ లెసన్లో మీ సన్నిధి మాతో ఉంచి మీ దాసుల ద్వారా మాట్లాడుతూ వచ్చిన ప్రతి మాట కొరకు వందనాలు. ఏదైతే ప్రభా పిల్లల హృదయంలో ప్రకటించబడిందో హృదయంలో నాటబడ్డానికి సహాయం చేయండి. మేలుకై కృప చూపించండి. ఉదయం నుంచి ఇంతవరకు తోడ్పడ్డారు. ఈ 2 దినాలు ఈబీఎస్లో మీరు చేసిన సహాయం కొరకై వందనాలు చెల్లిస్తున్నాం. దయగల తండ్రి, తిరిగి నీ బిడ్డలు వారి వారి స్థలాలకు వెళ్తుండగా తోడుగా ఉండండి. మీ సన్నిధి నుంచి నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మెయిన్ లెసన్స్, క్లోజింగ్ లెసన్ మరి మీరు తోడుగా ఉంటా వచ్చిందుకై స్తోత్రాలు. గ్రూప్ టీచర్స్ పిల్లలు ఓ ప్రభా ఏదైతే వారు సిద్ధపరచబడతా వచ్చారో, నీ మాటలు వింటా వచ్చారో దీవించండి. యెరూషలేములో మీరు ఇచ్చిన గొప్ప ధన్యత కొరకై వందనములు స్తోత్రం చెల్లిస్తుంటున్నాం. దయగల తండ్రి, మరి నీ పిల్లలు ఈ చిన్న బిడ్డలు ఆటంకపరచుకొని ఇలాంటి వారి దేవుని రాజ్యం సెలవిచ్చిన మీ రాజ్యం కొరకై సిద్ధపరచు. ఎవరైతే యేసయ్య నేను పాపిని క్షమించని అడిగినారో దేవా క్షమించండి, గొప్ప నెమ్మదిని దయచండి. తిరిగి మిగతా 4 రోజులు ఈవీఎస్ పరిచర్యలో మీరే తోడ్పడి మహిమ పొందమని ప్రార్థన చేసుకుంటూ మమ్మల్ని మీకు అప్పగిస్తూ ప్రభువైన యేసు క్రీస్తు గొప్ప దేవుని నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ ఆదరణ సన్నిధి మనతోనూ సకల పరిశుద్ధులతో దేవుడు సదా తోడయుండి కాపాడును గాక. ఆమెన్, ఆమెన్. కూర్చోండి, అట్నే కూర్చోండి.